శ్రీ Sitarama లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమతే నమో నమః. అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉష. మానవ జీవితాలను సంస్కరించగల మహా గొప్ప కావ్యం Ramayanam. దానిలో అమ్మా నాన్నలకు బిడ్డలపైన ఉండే అనురాగం, బిడ్డలకు తల్లిదండ్రుల పట్ల అభిమానం, గౌరవం, గురువుపై భక్తి, గురువుకు చేసుకునే సేవ, అన్నదమ్ముల అనుబంధం, భార్యాభర్తల సంబంధం, ధర్మంగా నడుచుకోవడం, వివేకంతో ఎదగడం, వినయంతో వదగడం, సకల జీవుల పట్ల కారుణ్య భావన, అలాగే ప్రకృతి పట్ల లాలన, ఇలా మానవ మనుగడలో అణువణువున అందరి హృదయాల్లో ఎప్పటికీ నిలిచిపోయే చెరగని కథే Ramayanam. నిన్నటి రోజున మనం Ramayanam లో అయోధ్య నుండి మొదటగా శ్రీరామచంద్రుల వారు గురుసేవ కోసం విశ్వామిత్రునితో కలిసి యాగరక్షణ కోసం బయలుదేరుతూ ఉన్నారు. వారితో పాటు లక్ష్మణస్వామి కూడా వెళుతున్నారు అని చెప్పుకున్నాం కదా. అయితే వాళ్ళు ఆ విధంగా వెళుతూ ఉండగా దారిలో ఒక పెద్ద రాక్షసి, ఆవిడే తాటకి, వాళ్లకు ఎదురయ్యింది. వాళ్లను అడ్డగించింది. అప్పుడే వెంటనే విశ్వామిత్రుల వారు ఈ విధంగా చెప్పారు, రామా, వెంటనే ఆ తాటకిని సంహరించు అన్నారు. అప్పుడు రామచంద్రుడు ఒక స్త్రీని ఎలా చంపాలా అని ఆలోచిస్తూ ఉండగా విశ్వామిత్రుల వారు, రామ, ధర్మాన్ని నాశనం చేసేవారు, ధర్మ విరుద్ధమైన పనులు చేసేవారు స్త్రీ అయినా సరే పురుషుడైనా సరే వారిని శిక్షించాలి, అడ్డగించాలి, అది మాత్రమే చూడు అన్నారు. తాటకి ఎంత బలమైందంటే ఒక ఏనుగును చంపి వాటి తలా ఎముకలతో మాల చేసి మరీ మెడలో వేసుకుంది. అలాంటి తాటకిని రాముడు ఒకే ఒక్క బాణంతో సంహరించి తాటకిని నేల కూల్చాడు. తాటకి సంహారం అనేది జరిగిపోయింది. అప్పుడు విశ్వామిత్రుల వారు సంతోషంతో, ఎంతో గర్వంతో వారిద్దరికీ కూడా, ముఖ్యంగా శ్రీరామచంద్రుని యొక్క తేజస్సు, పరాక్రమము, ఆయనకున్న ధైర్యాన్ని చూసి ఆయనకు ఎన్నో అస్త్రాలను ప్రసాదించారు. అందులో ముఖ్యంగా చెప్పుకోవాలంటే ధర్మచక్రం, కాలచక్రం, దుష్టచక్రం, బ్రహ్మాస్త్రం, వారుణాస్త్రం, ఇలాంటి ఎన్నో అస్త్రాలను వారు ఎన్నో గొప్ప గొప్ప అస్త్రాలను శ్రీరామచంద్ర ప్రభుల వారికి ప్రసాదించారు. అసలు మామూలుగానే మన రామచంద్ర ప్రభు స్వయంగానే ఎంతో గొప్ప పరాక్రమవంతుడు. వీటికి తోడు గురువు ప్రసాదించిన అస్త్రశస్త్రాలు, ఆశీర్వాదాలు. ఇక రాముని వీరత్వం అనేది చెప్పనలవిగానిది. ఆయన్ని చూస్తే తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, చక్రధారి అయి చెంతనే ఉండగా తక్కువేమి మనకు అని అనిపిస్తుంది. ఆయనకు మన దిష్టే తగులుతుందేమో అన్నంతగా మనల్ని ఆకర్షిస్తాడు ఆయన. అలాంటి రామునికి ఎవరి దృష్టి తగలకూడదు, ఏ ప్రమాదం అనేది జరగకూడదని విశ్వామిత్ర మహర్షి వారు దైవాన్ని వేడుకున్నారు.
ఒక భగవంతునికి భక్తునికి మధ్య ఉండే సంబంధం అనేది ప్రేమ. ఆయన మనల్ని కాపాడేవాడు అనేది మర్చిపోయి కూడా ఆ ప్రేమలో మనం మనమే ఆయన్ని కాపాడగలం అని ఆలోచిస్తూ ఉంటాము. సరే, ఇలా అవుతూ ఉండగా రామలక్ష్మణులిద్దరూ కూడా ఎంతో వినయంగా గురువైన విశ్వామిత్రుణ్ణి అడిగి ఎన్నో తెలియని విషయాలను, శాస్త్రాలను తెలుసుకుంటూ ఉన్నారు. ఆయన కూడా ఎంతో చక్కగా ఓపిగ్గా అన్నింటినీ ఇద్దరికీ నేర్పిస్తూ ఉన్నారు. ఇలా ఉండగా ఒకరోజు బ్రహ్మముహూర్తంలో మహర్షి శ్రీరామచంద్రుల వారి చెంతకు వచ్చి చూడగా రాముడింకా నిద్ర లేవలేదు. మహర్షి ఒకసారి రాముణ్ణి చూశారు. ఆయన్ని ఆయనే మర్చిపోయారు. అంత సౌందర్యవంతుడు మన రామచంద్రుడు. ఇక మహర్షి తన్మయత్వంలో కౌసల్యా సుప్రజారామ, కౌసల్యా సుప్రజారామ, కౌసల్యా సుప్రజారామ అంటూ అంటూ ఉండగానే సూర్యోదయం అయిపోయిందట. ఒక్కసారిగా ఆయన తన్మయత్వం నుండి బయటకొచ్చి కౌసల్యా సుప్రజారామ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం అని రామచంద్రస్వామిని నిద్రలేపారట. మనం దీన్నే వెంకటేశ్వర సుప్రభాతంలో మొదటగా చెప్తారు కదా, వినవచ్చు. తర్వాత విశ్వామిత్రుల వారు వీరిద్దరినీ తీసుకొని యాగరక్షణ కోసం సిద్ధాశ్రమానికి తీసుకెళ్లారు. ఈ సిద్ధాశ్రమం అనేది ఇప్పటి బీహార్లోని బక్సర్లో ఉంది. అక్కడ వామనావతారంలో వామనమూర్తి అదే ప్రదేశంలో బలిచక్రవర్తిని మూడు అడుగులు దానం అనేది అడిగాడు కదా, అది ఈ స్థలంలోనేనట. ఈ వామన వృత్తాంతాన్ని విశ్వామిత్రుల వారు రామలక్ష్మణులిద్దరికీ కూడా వివరించారు. మారీచుడు, సుబాహు అనే ఇద్దరు రాక్షసులు తాటకి యొక్క పుత్రులు. వీరిద్దరూ కూడా యజ్ఞయాగాదులు జరగకుండా రక్తము ఎముకలు వేస్తూ అంతా బీభత్సం చేస్తూ ఉండేవారట. అప్పుడు రాముడు ఈ యజ్ఞాలను ఎలాంటి ఆటంకాలు లేకుండా జరిగేలా చేస్తాను అని సంకల్పించుకుని సుబాహును చంపి నేల కొరిగేలా చేశాడట. ఇక మారీచుణ్ణైతే ఎన్నో యోజనాల దూరంలో ఉన్న సముద్రములో విసిరి చంపేశాడట. ఆ సముద్రంలో ఉండే ఒక ద్వీపాన్నే మనం ఇప్పుడు మారీషియస్గా పిలుస్తూ ఉన్నాము. వీరు యాగరక్షణ కోసం వచ్చిన పని అనేది అయిపోయింది కదా. మరి వీళ్ళన్నారు, గురువుగారు మా నాన్నగారైతే మీరు ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వెళ్ళమన్నారు, మీరేం చెప్తే అది చేయమన్నారు అని చెప్పారట. అప్పుడు విశ్వామిత్రుల వారు, అయితే మనం మిథిలా నగరానికి వెళ్దాం పదండి, అక్కడ ఒక అద్భుతమైన విల్లు ఉంది, దాన్నే శివధనస్సు అంటారు. విశ్వకర్మ రెండు అద్భుతమైన విల్లులను చేసి ఒకటి మహాశివునికి అలాగే ఒకటికి శ్రీమన్నారాయణునికి ఇచ్చారట.
విష్ణువు యొక్క ధనస్సేమో పరశురామునికి ఇచ్చారు, ఇక శివుని యొక్క ధనుస్సునేమో జనక మహారాజు యొక్క వంశీకులకు ఇచ్చారు అని చెప్పగానే వీళ్ళేమో అసలే క్షత్రియపుత్రులు కదా, మరి వాళ్లకు విల్లులు బాణాలు ఇలాంటివంటే ఎంతో ఇష్టం. అయితే గురువుగారు త్వరగా పదండి, మిథిలకు వెళదాము అని ఇద్దరు కూడా చాలా సరదా పడ్డారట. అలా వెళుతూ ఉండగా మధ్యలో గౌతమ మహర్షి ఆశ్రమానికి చేరుకున్నారు. మరి గౌతమ మహర్షి ఆశ్రమ విషయాలు, మిథిలా నగర విశేషాలు, వైభోగాలు మనం మరొక వీడియోలో తెలుసుకుందాము. మరి మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. శ్రీ సీతారామచంద్ర ప్రభువుకి జై.